మెదక్ జిల్లా బీజేపీ పార్టీలో జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మంగళవారం నాడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న కూలీల వద్దకు వెళ్లి అనంతరం వారు మాట్లాడుతూ రానున్నటువంటి పార్లమెంటు ఎలక్షన్లో బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన మాధవనేని రఘునందన్ రావుని పువ్వు గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించి నరేంద్ర మోడీకి కానుకగా ఇద్దామని అన్నారు. అదేవిధంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకురావటం జరిగిందని వారు ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ తో పాటు చిన్నశంకరంపేట మండలం అధ్యక్షులు రాజా, అంబాజీపేట యాదగిరి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
ఇద్దరిద్దరే పోటీలు ఉన్నారు. ఒకటి నరేంద్ర మోడీ, రెండోది రాహుల్ గాంధీ. నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ. ఓలు ప్రధానమంత్రి అయితే మంచిగుంటారు. నరేంద్ర మోడీనా? అమ్మ ఒక్కసారి అమ్మకు చప్పట్లు కూడా. మే 13న జరిగేటటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు దేశ ప్రధానిని ఎన్నుకోవాల్సినటువంటి ఎన్నికలు. దేశ ప్రధానమంత్రిగా ఏ పార్టీ వాళ్ళు ఉండాలి, ఎవరు ఉండాలి అని చెప్పేసి ఎన్నుకోవాల్సినటువంటి ఎన్నికలు. మరి ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఇద్దరి మధ్యలో పోటీ. ఒకటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నరేంద్ర మోడీ గారు, రెండవది కాంగ్రెసు అక్కడ రాహుల్ గాంధీ అలియాస్ పప్పు. మరి ఎవరు ప్రధానమంత్రి అయితే మన దేశం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన గ్రామం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది. ఒక్కసారి అందరినీ ప్రజల్ని ఆలోచించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ అంబాజీపేట గ్రామస్తులు ఎవరైతే పనికి ఆహార పథకం కింద పనిచేస్తూ ఉన్నారో వాళ్ళను సందర్శించి వాళ్లకు వివరించడం జరిగింది. వాళ్ళు చెప్తా ఉన్నారు, తప్పకుండా ఈసారి నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలి, మాకు కరోనా సమయంలో వ్యాక్సిన్ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తాం, మాకు ఉచితంగా 5 కిలోల బియ్యాన్ని ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి కమలం గుర్తుకే ఓటేస్తాం, మాకు ఏదైతే ఎల్ఈడి బల్బ్ ఇచ్చిండు, మాకు స్వచ్ఛ భారత్ మరుగుదొడ్డి ఇచ్చిండు, మాకు మా గ్రామానికి డంపు యార్డ్ ఇచ్చిండు, మా గ్రామానికి శ్మశాన వాటిక ఇచ్చిండు, అదేవిధంగా మాకు గ్యాస్ పొయ్యి ఉజ్వల గ్యాస్ పొయ్యి ఇచ్చిండు, బేటీ బచావో బేటీ పడావో, మరి మా రైతులకు మద్దతు ధర డబుల్ చేస్తానని చెప్పిండు. మోదీ గ్యారంటీ, మోదీ ఏదైనా చెప్తే అది గ్యారంటీగా అవుతుంది. మరి 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు ఉన్నటువంటి మద్దతు ధరకు ఇప్పటి మద్దతు ధరను ఒకసారి మనము బేరీజ్ వేసుకున్నట్టయితే అది డబుల్ దాటింది, 2100 రూపాయలు దాటడం జరిగింది. మరి వ్యవసాయదారుల పట్ల, మహిళల పట్ల, పిల్లల పట్ల, అదేవిధంగా యువకుల పట్ల, వృద్ధుల పట్ల నరేంద్ర మోడీ గారి యొక్క ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉన్నదో దానికి తప్పకుండా మేము ప్రతిఫలంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి రఘునందన్ రావు గారిని తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రజలందరూ చెప్తా ఉన్నారు. వారికి మేము కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాము, వేడుకుంటున్నాము. మరి మన ప్రాంతం బాగుపడాలంటే, మన దేశం బాగుపడాలంటే తప్పకుండా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించినటువంటి, నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించినటువంటి రఘునందన్ రావు గారి యొక్క కమలం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే మరి దేశం మరి 2014లో 11వ స్థానంలో ఉన్నటువంటి మన భారతదేశం ఇవాళ 5వ స్థానానికి వెళ్ళింది. రాబోయే రోజుల్లో మూడో స్థానానికి, ఈసారి అధికారంలోకి వస్తే 3వ స్థానానికి, అదేవిధంగా 2047 వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అంటే మనం ప్రపంచంలోనే భారత్ వికసిస్తుంది, భారత్ విశ్వ గురువుగా మరి మారడానికి, విశ్వ గురువుగా అవ్వడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ దేశము విశ్వగురువుగా మరి రాబోతుందని చెప్పేసి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాము. మరి ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ఆశీర్వదిస్తున్నటువంటి రఘునందన్ రావు గారి యొక్క కమలం గుర్తుకు ఓటేస్తామని చెప్పేసి తెలియజేశారు. మరి వాళ్ళందరూ కూడా మరొకసారి మరి మిగతా వాళ్ళందరూ కూడా ఇదే విధంగా నరేంద్ర మోడీ గారు ఆశీర్వదిస్తున్నటువంటి రఘునందన్ రావు గారి యొక్క కమలం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.